ఈరోజు వక్ఫ్ బోర్డ్ మీటింగ్ nellore హెడ్ క్వార్టర్స్లో జరుపుతున్నాం. జనరల్గా బోర్డ్ మీటింగ్ విజయవాడ ఆఫీస్లో జరుపుతుంటాం. కానీ ఇంక నుంచి ప్రతి హెడ్ క్వార్టర్స్లో బోర్డ్ మీటింగ్ జరిపి ఆ హెడ్ క్వార్టర్స్లో ఉండే ఆ డిస్టిక్ ఉండే సమస్యలు బోర్డ్ మెంబర్స్ అందరు కానీ తెలుసుకోవడం, అలాగనే ఫిజికల్గా బోర్డ్ మెంబర్స్ అక్కడ ఉండే సమస్యల్ని చూసినప్పుడు దానిపైన పరిష్కారం చేయడానికి బాగుంటుందని చెప్పి ఈసారి nellore లో పెట్టడం జరిగింది. అలాగనే నెక్స్ట్ టైం కర్నూలులో పెడతాము, అలాగా అనంతపూర్లో పెడతాము, వైజాగ్లో పెడతాము. అలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర పెట్టి అక్కడ ఉండే ప్రజలు కానీ ఆ రోజు పోయినప్పుడు అక్కడ ఉండే సమస్యలు తెలుసుకోవడం, దాన్ని ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ విజయవాడలో ఉంటుంది, ఏదో ఒక కాగితం ముక్క రాసేస్తాము, ఆ పనులు జరగట్లేదనే ఆవేదన కానీ ఉంది ప్రజల్లో. అలా కాకుండా బోర్డ్ మెంబర్సే ఆ హెడ్ క్వార్టర్స్, డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో పెట్టాలని ఒక అంశాన్ని నిర్ణయించాము. అందులో భాగంగా ఈరోజు nellore లో పెట్టాం. రెండోది, ఈ వక్ఫ్ బోర్డ్ నుంచి అభివృద్ధి పనులు గత ప్రభుత్వం నుంచి చూస్తే శూన్యం. శూన్యమే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కానీ మా ప్రాజెక్ట్కి వచ్చే పరిస్థితి లేకుండా చేశారు. ఏం చేశారంటే వక్ఫ్ బోర్డ్ డబ్బులు 380 కోట్ల రూపాయలు దారి మళ్ళిచ్చేశారు. అంటే సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్కి ఆర్ మైనారిటీస్ డిపార్ట్మెంట్కి సెంట్రల్ 386 కోట్ల రూపాయలకి యూస్ అండ్ సర్టిఫికేట్స్ ఇవ్వలే. దేనికి వాడారు ఆ డబ్బులు? దాని యూస్ అండ్ సర్టిఫికేట్ ఇస్తే ఈరోజు మేము కొత్త ప్రాజెక్టులు పెట్టుకునే పరిస్థితి ఉండేది. ఈరోజు మేము సెంట్రల్ గవర్నమెంట్ చాలా ప్రాజెక్ట్స్కి 40% సబ్సిడీ ఇస్తుంది. ఈరోజు మేము ఆ సబ్సిడీని క్లెయిమ్ చేయాలంటే మీరు ఆల్రెడీ తీసుకున్న డబ్బులు మీ రాష్ట్రం ముందు కట్టండి అంటున్నారు.
అంటే గత ప్రభుత్వం 386 కోట్లు ఎక్కడైనా అభివృద్ధి చేసి ఉంటే ఆ బిల్స్ పెట్టొచ్చు. ఫలానా షాదీ మంజిల్ కట్టాము లేదా ఫలానా మేము డెవలప్ చేశాము అని ఆ బిల్స్ పెడితే సరిపోయేది. ఈరోజు బిల్స్ పెట్టలేదు. ఇప్పుడు మనం ఏమైనా పోయి మేము ఒక ప్రాజెక్ట్ కడుతున్నాము, దానికి మాకు సబ్సిడీ ఇవ్వండి అంటే ముందు ఆ 386 కోట్లకి లెక్క చెప్పండి అంటుంది ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్. ఇది ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకెళ్తున్నాము. ఆ 386 కోట్లు మనం ఎలా కట్టాలి, ఇప్పుడు ఉండే క్లిష్ట పరిస్థితి మన అందరికీ తెలుసు రాష్ట్రంలో ఉండే. సో ఇది ఒక మేజర్ ఈ ఆంధ్ర రాష్ట్ర మైనారిటీస్ అభివృద్ధి కోసం పెద్ద అడ్డంకం అయిపోయింది ఇది. రెండోది, ఈ క్లిష్ట పరిస్థితుల్లో కానీ ఉండే ఇన్స్టిట్యూషన్స్, ఉండే వనరులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత, మంత్రి నారాయణ గారితో మాట్లాడిన తర్వాత నెల్లూరు నుంచే ఈ వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన అభివృద్ధి కానీ స్టార్ట్ చేయాలని చెప్పి బారాషాహీద్ దర్గాలో ఒక షాహీ మస్జిద్ కడుతున్నాము, దాంతోపాటు ఒక ఈద్గా కడుతున్నాము. దీని బడ్జెట్ వచ్చి 11 కోట్ల రూపాయలు. దీనికి గాను ఆల్రెడీ 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టున్నాము. బ్యాలెన్స్ డబ్బులు 5 కోట్ల రూపాయలు చంద్రబాబు గారు గత రొట్టెల పండగప్పుడు 5 కోట్ల రూపాయలు మీకు ఏర్పాటు చేస్తానని చెప్పారు. దానికి అనుకూలంగా నూడా ద్వారా 5 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగనే ఈ వక్ఫ్ బోర్డ్ ఏదైతే బారాషాహిద్ దర్గాకు వచ్చే నిధులు ఉన్నాయో 1.5 కోటి రూపాయలు దానికి ఈ యొక్క బిల్డింగ్ అభివృద్ధికి ఇస్తుంది. అలాగనే మా minorities minister, incharge minister Farooq గారు కానీ ఇంకో 1.5 కోటి రూపాయలు దానికి సమకూర్చి 8 కోట్ల రూపాయలతో ఇప్పుడు దాన్ని అభివృద్ధి చేయబోతున్నాం. ఆల్రెడీ 2 crores ఖర్చు పెట్టేస్తున్నాం. అది ఒక అద్భుతమైన కాంప్లెక్స్ కాబోతుంది. దానికి పండగప్పుడు పండక్కి వాడుకున్న మిగతా సమయంలో కొద్దిగా రెవెన్యూ జనరేట్ అయ్యే విధంగా కానీ దాన్ని ప్లాన్ చేస్తున్నాము. అది కానీ ఎన్సిసి ద్వారా దానికి కావాల్సిన డిజైన్స్ అవి అన్నీ కానీ ఏర్పాటు చేస్తున్నాం. అలాగనే కస్మూర్ దర్గా ఏదైతే కస్మూర్ దర్గా ఉందో అక్కడ కానీ ఒక అన్ఫినిష్డ్ షాదీ మంజిల్ ఉంది. దాన్ని కానీ పూర్తిగా అక్కడ ఉండే సర్వేపల్లి ఎమ్మెల్యే గారు కానీ అక్కడ అవసరమని లెటర్ పెట్టడం జరిగింది. దానికి కావాల్సిన ఏర్పాట్లు కానీ దానికి చేస్తున్నాము. ఈ రొట్టెల పండగ అవ్వంగానే, ఎందుకంటే అక్కడ కానీ ఇక్కడ రొట్టెల పండగకు వచ్చిన భక్తులు ఇక్కడ కానీ పోతారు కస్మూర్కి, అక్కడ కానీ ఆ యొక్క షాదీ మంజిల్ని డెవలప్ చేసి అక్కడ ఉండే ప్రజలకు అంకితం చేస్తాం. అదేవిధంగా నెల్లూరులో ఏఎస్పేట ఉంది. అక్కడ కానీ ఆ ఏఎస్పేట భక్తులు అక్కడ రద్దీ ఎక్కువ ఉంటుంది, అక్కడ ఉండడానికి సరైన వసతి లేదు. ఆ వసతి గృహాలు కానీ అక్కడ కట్టబోతున్నాం. నెల్లూరులోనే వక్ఫ్ బోర్డు ద్వారా వక్ఫ్ ఇన్స్టిట్యూషన్కి దాదాపు 15 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయబోతున్నాం. ఇదే విధంగా రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అక్కడ ఇన్స్టిట్యూషన్స్తో పూలప్ చేసుకొని ఆ ఇన్స్టిట్యూషన్స్ ఉండే నిధుల ద్వారా డెవలప్మెంట్ చేయడానికి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్స్ కానీ తెప్పిపోతున్నాం. ఇది ఇలాగైతే వక్ఫ్ బోర్డ్ చాలామంది ఎప్పటి నుంచో రెంట్స్ ఏదైతే ఉన్నాయో ఒక వక్ఫ్ బోర్డ్కి ఒక మసీదో దర్గాకు సంబంధించిన ఒక అంగడి ఉంటే బయట మార్కెట్లో 15,000 రెంట్ ఇస్తే దీనికి 2,000 3,000 ఇస్తున్నారు. ఈ ఇన్కమ్ జనరేషను ఎక్కడైతే ఇన్కమ్ స్టార్ట్ అవుద్దో అక్కడే అంతమైపోతూ ఉంది. అందుకోసం ఒక రెంట్ రివ్యూ కమిటీని ఏర్పాటు చేశాము. ఇప్పుడు వచ్చే రెంట్స్ ఏదైతే ఉన్నాయో దానికి దాదాపు కనీసం ఒక 30-40% పెరగద్దని అంచనా వేస్తున్నాం. ఆ రెంట్ రివ్యూ జరిగితే కానీ మా డైరెక్ట్ మేనేజ్మెంట్లో దాదాపు 1300 షాప్స్ ఉన్నాయి. మా డైరెక్ట్ మేనేజ్మెంట్లో, వక్ఫ్ బోర్డ్ డైరెక్ట్ మేనేజ్మెంట్లో ముందు డైరెక్ట్ మేనేజ్మెంట్లో ఉండే షాప్స్ పైన దృష్టి పెడుతున్నాము. సో దాన్ని రెంట్ రివ్యూ ద్వారా అక్కడ ఉండే టెనెంట్స్తో మాట్లాడి ఒక వయా మీడియాగా దీన్ని రెంట్స్ పెంచిన దానివల్ల ఆ వచ్చే ఆదాయంతో మేము వెల్ఫేర్కి వాడాలని చూస్తున్నాం. బిడ్డలకి చదువులు కావచ్చు, అలాగనే మహిళల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, టైలరింగ్ కావచ్చు, మిగతా ఏదైతే ఉన్నాయో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావచ్చు, దానిపైన కానీ దృష్టి పెడతా ఉన్నాం. అదే కాకుండా కొన్ని వేల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయిన మాట ఒక పక్కన పెడితే, ఉండే ఉండే భూములు కానీ దాన్ని సద్వినియోగపరచకుండా డ్రై ల్యాండ్స్ అనుకోండి, వెట్ ల్యాండ్స్ ఉన్నాయి, వీటన్నిటిని కానీ ప్రాపర్ ఛానల్లో లీజ్ చేసి వచ్చే ఇన్కమ్ ఆ ఇన్స్టిట్యూషన్స్కి మరియు అక్కడ ఉండే ముస్లిం కమ్యూనిటీకి పేదవాళ్ల కోసం వాడే విధంగా ఏదైతే చంద్రబాబు గారి యొక్క ఆలోచన ఏమైతుందో, ఈ ఒక్క ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చే ప్రతి పైసా పేద ముస్లిమ్స్కి వెళ్ళాలి, పేద ముస్లిమ్స్ దీనివల్ల లాభపడాలి. ఈ ఆస్తులన్నీ ఒక విజన్తో ఇచ్చారు, ఒక లక్ష్యంతో ఇచ్చారు. ఈ ఆస్తులన్నీ దీని ద్వారా వచ్చే ఆస్తుల్ని అమ్ముకోవడానికి కాదు ఇచ్చింది. ఈ యొక్క ఆస్తుల్ని వినియోగించి, ఉపయోగించి, అభివృద్ధి చేసి వచ్చే ఆదాయాన్ని ఇన్స్టిట్యూషన్తో పాటు పేదలకి వాడాలి, చదువులకి వాడాలి, వితంతులకి వాడాలి, పేద బిడ్డల పెళ్ళిళ్ళకి వాడాలి, అనారోగ్యం ఉండే వాళ్ళకి వాడాలి. అయితే దురదృష్టం ఈ ఆస్తులన్నీ ఉపయోగం లేని దానివల్ల ఆ మంచి ఆలోచనతో ఇచ్చిన ఆ పూర్వీకులు ఇచ్చిన దానికి వ్యర్థమైపోతూ ఉంది.